కాలుష్య కోరల్లో జీవనదులు, మనిషి మనుగడను ప్రమాదంలో నెట్టేసిన నీటి వనరులు. అవును, జీవకోటి మనుగడకు కారణమైన నదులు గతి తప్పాయి. మానవ తప్పిదాలతో విషతుల్యంగా మారాయి. తుంగే పానే గంగే స్నానే అన్నది ఆర్యోక్తి. గంగా నదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యమొస్తుందో తుంగభద్ర నీటిని తాగితే అంతే పుణ్యమొస్తుందని అర్థం. కాని ఇప్పుడా పరిస్థితి లేదు. తాగితే పుణ్యం మాట దేవుడెరుగు, ప్రమాదకర వ్యాధుల బారిన పడ్డం మాత్రం ఖాయం. నదుల్లో గరళ ప్రవాహం ఉప్పొంగి ప్రవహిస్తోంది. మానవజాతి మనుగడ ముప్పు ముంగిట్లోనే ఉందని హెచ్చరిస్తోంది. ఒకప్పుడు తీయటి నది ఇప్పుడు మానవ తప్పిదాలకు బలి. పేరుకు కవల నదుల సంగమం, కర్నూల్లో కాలుష్య కాసారం.
ముఖ్యంగా మున్సిపల్ అధికారులు దీన్ని బాధ్యత తీసుకోవాలి.
సేవ్ తుంగభద్ర నినాదం విధానంగా మారేదెప్పుడు?
లక్షలాది మందికి తాగునీటిని అందిస్తున్న తుంగభద్ర నది ఇప్పుడు కాలుష్యపు కోరల్లో చిక్కుకుంది. ఏడు లక్షల జనాభా ఉన్న కర్నూలు నగరానికి ఏకైక తాగునీటి వనరు కూడా తుంగభద్ర నదే. అలాంటి తుంగభద్ర నది ఇప్పుడు పూర్తి కాలుష్యంతో నిండిపోయింది. దాదాపు అరవై మిలియన్ లీటర్ల మురికి నీరు అంతా కూడా ఈ తుంగభద్ర నదిలో కలిసిపోతుంది.
మనిషి మనుగడనే ప్రమాదకర స్థితికి చేర్చింది. ఎంతలా అంటే మన జీవనదులను మనమే నాశనం చేసుకున్నంతగా. చూస్తున్నారు కదా, తుంగభద్ర నది ఎంతలా కలుషితమైందో. మన మూలాలను మనమే పాడు చేసుకుంటున్నాము. మన ఆయుష్ను మనమే అర్ధాంతరంగా ముగించుకుంటున్నాము.
తుంగభద్ర నీళ్ళలా మాకు కాల్షియం కలుస్తుంది సార్. దానివల్ల మాంసం నీళ్ళు, మాంసం చర్మాలు, కోళ్ళు, కాలువ అన్నీ కాలువ నీళ్ళు అవెల్లా కలసడంలా మాకు అవే తాగనీకి ఏడుస్తున్నారు.
కాలువ.
అవి తాగుతుంటే మాకు రోగాలు పాలు వస్తున్నాయి.
నదులు మానవ నాగరికతకు మూలం. అనేక నగరాలు నదుల ఒడ్డునే ఉంటాయి. అయితే అభివృద్ధి, పారిశ్రామికీకరణ పేరుతో పారిశ్రామిక వ్యర్థాలను నదిలో యథేచ్ఛగా వదులుతున్నారు.
దాంతో స్వచ్ఛమైన జీవనదిలో ఒకటైన తుంగభద్ర నేడు కాలుష్యానికి కేరాఫ్గా నిలిచింది.
ప్రస్తుతం మనం పాత బస్తీలోని చిదంబరరావు స్ట్రీట్ వద్ద ఉన్నాము. ఇక్కడ మురికి నీరంతా, ఈ ప్రాంతంలో ఉన్న మురికి నీరంతా కూడా తుంగభద్ర నదిలో కలుస్తున్న ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ చూస్తున్నాం మనం, ఈ ప్రాంతంలో ఉన్న మురికి నీరంతా కూడా ఈ తుంగభద్ర నదిలో కలిసిపోతున్న విషయాలను స్పష్టంగా చూస్తున్నాము. ఇలాంటి మురికి నీరు తుంగభద్రలో కలిసే ప్రాంతాలు దాదాపు కనీసం ముప్పై ప్రాంతాలు ఉన్నట్లుగా స్పష్టమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున మురికి నీరు తుంగభద్రలో కలుస్తుందంటే ఇదే తుంగభద్ర నీటిని జనాలకు శుద్ధి చేసి విడుదల చేస్తున్నారంటే తాగ తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఈ కర్నూలు నగరంలో నెలకొంది.
మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోడుమూరు, కర్నూలు సహా తెలంగాణలోని ఆలంపూర్ వంటి అనేక గ్రామాలకు తుంగభద్ర నదే ప్రధాన తాగునీటి వనరు. తుంగభద్ర నది నీరు తాగునీటికే కాదు, నిత్యావసరాలకి కూడా పనికిరావని కేంద్ర జలసంఘమే తేల్చింది. అయినా అవేమీ పట్టించుకోని అధికారులు ఈ నీటినే ప్రజలకు తాగునీటిగా సరఫరా చేస్తున్నారు. తుంగభద్ర నీటిని వినియోగించొద్దని ఆదేశాలున్నా పట్టించుకోవడం లేదు. మిషన్ భగీరథ నీరు అరకొరగా వస్తూ ఉండడంతో ఈ నీటినే సరఫరా చేయాల్సిన పరిస్థితి ఉందన్నది అధికారుల మాట.
అక్కడ ఉన్నటువంటి దాన్ని మనం చేయగలిగినటువంటి అవకాశం ఒకటే ఒకటి ఉంది. ఆ అవకాశం ఏంటంటే సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా మురుగునీరుని శుద్ధిపరిచి అవి మనము చెట్లకు ఇలాంటి వాటికి వాడుకునే విధంగా తయారు చేసిన తర్వాత నదిలోకి వదలడం అనేది ఒకే ఒక సొల్యూషన్ ఉంది.
వర్షాకాలంలో వరద నీటి ప్రవాహమున్నప్పుడు కాలుష్యం అంతగా కనిపించదు. ప్రవాహం తగ్గినప్పుడు నదిలో చూస్తే మురుగునీరే ఎక్కువగా ఉంటుంది. కొన్ని పారిశ్రామిక కంపెనీలు తమ ఇష్టానుసారంగా వ్యర్థాలను నదిలోకి వదులుతూ ఉండడమే ఇందుకు కారణం.
అన్ని డ్రై డ్రైనేజ్ లైన్లని వచ్చేసేసి ఈ నదిలో కాకోకుండా పక్కన ఎక్కడైనా ఒక ప్రాంతంలో పెద్ద సరస్సు చెరువు మాదిరి తోగి దాంట్లోకి ఇచ్చేసేసి అక్కడి నుంచి వచ్చి ఆ మురుగునంతా కూడా తీసేస్తే బాగుంటుంది. అప్పుడే మన బాగుంటుంది. కానీ ఎంత చేసినా ఈ డబ్బు ఇవన్నీ కూడా ఏం కాదండి. మనకు కావాల్సింది వచ్చి సహజమైన నీళ్లు, నీరు, గాలి, నీరు, ఆహారం. కాబట్టి నీరు అనేది మన జీవితంలో మన జీవన ప్రమాణాన్ని పెంచుకోవడానికి అయితేనేమి, మన వ్యవసాయం చేసుకోవడానికి అయితేనేమి, ఇవన్నీ కూడా పో చేయాలంటే తప్పకుండా మనకు నీరు ఉండాలి. సహజమైన ఈ తుంగభద్రను మనం ఎంత ఇంకోటి ఊరు పక్కనే ఉంది, ఊరు పక్కనే ఉన్నదాన్ని మనం కాపాడుకోలేకపోవడం చాలా బాధాకరమైన విషయం.
కర్నూలు నగరంలో ఏడు లక్షల జనాభా ఉంది. పట్టణం నుంచి పద్నాలుగు పాయింట్ల మురుగునీరు తుంగభద్ర నదిలో కలుస్తుంది. ప్రతిరోజు డెబ్బై ఐదు ఎమ్మెల్డీ నీటి వినియోగం జరుగుతోంది. ఇందులో ఎనభై శాతం మురుగునీటి రూపంలోనే నదిలోకి చేరుతున్నట్లు అధికారుల పరిశీలనలో తేలింది.
తుంగభద్ర నది కలుషితం కావడానికి ప్రధాన కారణం మురికి నీరు నదిలో కలవడమే. మరి కలుషిత బారి నుంచి బయటపడాలంటే ఈ మురికి నీరు నదిలో కలవకుండా చేయాల్సిందే. దీనికి త్వరగా ఎస్టీపీలను నిర్మించాల్సిన అవసరం ఉంది.
ఈ మురుగునీరు కారణంగా నదీ జలాలు అత్యంత కలుషితంగా మారినట్లు National Green Tribunal, Central Pollution Control Board తేల్చాయి.
తుంగభద్ర నది కాలుష్యం నుంచి బయటపడాలంటే తక్షణమే మురికి నీటి శుద్ధి కేంద్రాలను నిర్మించాలని చెప్పి National Green Tribunal Kurnool municipal అధికారులను ఆదేశించింది. దాదాపు ఐదున్నర ఐదు పాయింట్ రెండు కోట్ల జరిమానాను కూడా విధించింది. పన్నెండు నెలల్లోగా ఈ మురికి నీటి శుద్ధి కేంద్రాలను అంటే ఎస్టీపీలను నిర్మించాలని, పన్నెండు నెలల్లోగా పూర్తి చేయాలని చెప్పి కూడా ఆదేశించింది. పన్నెండు నెలల లోపల కర్నూలు మున్సిపల్ అధికారులు ఈ మురికినీటి శుద్ధి కేంద్రాలను నిర్మించి పూర్తి చేస్తారా అనే దానిపై కొంత కర్నూలు వాసుల్లో కొంత ఇదిగా నెలకొంది. ఎప్పుడులోగా ప్రారంభ ఎప్పటిలోగా వీటిని నిర్మించడం మొదలు పెడతారు, పనులు స్టార్ట్ చేస్తారు, ఎప్పటిలోగా పూర్తి చేస్తారు అనేది కొంత సందిగ్ధంగా ఉంది.
జాతీయ ప్రమాణాల ప్రకారం లీటర్ నీటికి బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ రెండు మిల్లీగ్రాముల లోపుండాలి. అదే తాగేందుకు వాడే నీటిలో ఒక మిల్లీగ్రామ్ మాత్రమే ఉండాలి. తుంగభద్ర జలాల్లో గరిష్టంగా ఏడు మిల్లీగ్రాముల నుంచి కనిష్టంగా ఆరు పాయింట్ రెండు మిల్లీగ్రాములుండడాన్ని బట్టి చూస్తే కాలుష్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ అదేవిధంగా సెంట్రల్ బోర్డు కమిషన్ కూడా ఈ మురుగు నీటికి సంబంధించి కొన్ని నమూనాలు సేకరించి ల్యాబ్కు కూడా పంపిస్తే అక్కడ కూడా ఇదంతా మురుగునీరు అని అర్థమైపోతుంది. దీనివలన డైరెక్ట్గా దాదాపు కర్నూలు నగరంలో పద్నాలుగు ప్రాంతాల నుంచి తుంగభద్ర నదిలోకి ఈ మురుగునీరు ప్రవహిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ తుంగభద్ర నది జలాలను కాపాడుకోవాల్సిన బాధ్యత కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఏడు లక్షల మంది పైన ఉంది. కాబట్టి వీటన్నిటి కూడా మనం కాపాడుకోవడానికి అందరం కూడా ఖచ్చితంగా కృషి చేయవలసిందే కోరుతా ఉన్నాం.
పరిశ్రమల రసాయనాలే కాదు, ఇళ్ళు, గ్రామాలు, కాలనీల నుంచి పారే మురుగునీటిని నేరుగా నదుల్లోనే కలిపేస్తున్నారు. టన్నుల కొద్దీ వ్యర్థాలను నదుల్లో కుమ్మరిస్తున్నారు.
ప్రతి ఒక్క వేస్ట్ను మనం పడేస్తుంది ఎక్కడ? తుంగభద్రలోనే. ఆ తుంగభద్రలో పడేయడం వల్ల మనం చాలా రోగాలను తెచ్చుకుంటున్నాం, మనమే ఫ్రీగా తెచ్చుకుంటున్నాం. ఇలా ఇలాంటి వాటర్ని మనం తాగడం వల్ల వచ్చే సమస్యలు ప్రతి ఒక్కరికి తెలిసినవే. ఎక్కువగా చిన్నపిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు.
నీటిలో కోలిఫామ్ బ్యాక్టీరియానే ఉండద్దు. ఒకవేళ ఉన్నా అది యాభై మోస్ట్ ప్రాబబుల్ నంబర్ దాటకూడదు. కానీ తుంగభద్ర నదిలో తీసుకున్న శాంపిల్స్లో పద్నాలుగు వందల ఎంపీఎన్ కోలిఫామ్ బ్యాక్టీరియా నమోదైనట్లు కేంద్ర జల సంఘమే ధృవీకరించింది.
ఈ యొక్క తుంగభద్ర హంది నదిలో మనకు పక్కనే ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. కానీ ఒక విధంగా చూస్తే చాలా బాధగా ఉంది. మన పక్కన ఉన్నటువంటి ఈ నదిని మనం సంరక్షించుకోలేకపోతున్నాము, దాన్ని పరిరక్షించుకోలేకపోతున్నాము అని బాధగా ఉంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసేసి ఎంతైతే వాటర్ వచ్చేసేసి మనకు డ్రింకింగ్ వాటర్ వచ్చేసి కర్నూలు మున్సిపాలిటీ తీసుకుంటుందో, కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ అంతకు సేమ్ ఎయిటీ నైంటీ పర్సెంట్ మళ్ళీ కూడా నదిలేకే ఆ మురుగునీరుని కూడా కాలువలను కూడా డైవర్ట్ చేసి చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయము.
అంటే తుంగభద్ర నదిలో కాలుష్యం తీవ్రత ఏ స్థాయిలో భయపెడుతుందో అర్థమవుతోంది. పరిశ్రమలు, జన సమూహాల కాలుష్యాన్ని అరికట్టకపోతే భవిష్యత్తులో చాలా ఇబ్బందులుంటాయని పర్యావరణవేత్తలు ఆందోళన చెందుతున్నారు.
తుంగభద్ర నది కాలుష్యం కోరల్లో చిక్కుకోవడం పట్ల పర్యావరణవేత్తలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఈ దుస్థితి నదికి వచ్చిందనే ఆందోళన వారిలో వ్యక్తమవుతుంది. ఇది కేవలం మానవ తప్పిదం వల్లే నది అంతా కూడా దుర్గంధ భరితం అవుతుంది, కాలుష్యం అవుతుంది, ఇంకొకటి మరొకటి కాదు, కేవలం మానవ తప్పిదం వల్లే ఇలా జరుగుతుంది అనేది కూడా ఈ పర్యావరణవేత్తల్లో ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి.
తుంగభద్ర నది కాలుష్యంపై సుమోటోగా కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన National Green Tribunal municipal corporation విడుదల చేస్తున్న మురికినీటి వ్యర్థాల వల్లనే జలాలు కలుషితమవుతున్నట్లు గతంలోనే నిగ్గు తేల్చింది. ఆ సమయంలో మూడు నెలల్లోగా ఐదు పాయింట్ రెండు కోట్లు జరిమానా చెల్లించాలని ఆదేశించింది. అంతేకాదు, తక్షణమే మురికినీటిని శుద్ధి కేంద్రాల నిర్మాణం చేపట్టాలని సూచించింది. అయినా ఇంతవరకు ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకున్న దాఖలాలు కనిపించలేదు. పదమూడు సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను నిర్మిస్తామని చెప్పినా ఒక్కటి కూడా పూర్తి చేయకపోవడం విమర్శలకు తావిస్తోంది.
ప్రస్తుతం మనము సంకల్బాగ్ దగ్గర ఒక చిన్న మురికి నీటి శుద్ధి కేంద్రం ఉంది. దీన్ని ఎస్పిటి అంటారు. ఇది కేవలం zero point eight M L D capacity మాత్రమే. దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై ఎంఎల్డి మురికి నీరు తుంగభద్ర నదిలో కలుస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అంత పెద్ద ఎత్తున మురికి నీరు తుంగభద్రలో కలుస్తుంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న మురికి నీటి శుద్ధి కేంద్రం కేవలం zero point eight M L D capacity మాత్రమే. మరి మిగతా పెద్ద ఎత్తున ఈ నీటి శుద్ధి కేంద్రాలను నిర్మించి తొందరగానే ఈ కాలుష్యం బారి నుంచి తుంగభద్ర నదిని రక్షించాలని చెప్పి నగరవాసులు ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
తుంగభద్ర నది రోజురోజుకు కలుషితమవుతోంది. సాగు, తాగునీరందించే నది పరిశుభ్రతకు ప్రాధాన్యమివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఆ దిశగా చర్యలు తీసుకోకపోవడంతో నదిలో ఎక్కడ చూసినా మురుగు, చెత్త కుప్పలే దర్శనమిస్తున్నాయి.
వాస్తవంగా రాయలసీమ జిల్లాలలో కరువు ఎక్కువగా ఉంటుంది. కరువు ఉందంటేనే నీళ్లు ప్రాబ్లం ఉందని, ఉన్న నీళ్ళను కూడా కాపాడుకోలేక వీటిని కూడా కలుషితం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను వాళ్ళ ఆరోగ్యాలను దెబ్బతీసి ఈ విధంగా చేసే ప్రతి కార్యక్రమం ఎవరూ కూడా సహించేది ప్రసక్తే లేదు. ముఖ్యంగా మున్సిపల్ అధికారులు దీన్ని బాధ్యత తీసుకోవాలి. తాగునీటి సమస్య నుండి ఈ యొక్క రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు జిల్లాని కూడా కాపాడాలని మనవి చేస్తాం.
మురుగు, రసాయన వ్యర్థాలే కాదు, బట్టలు, ప్లాస్టిక్ ఆహార పదార్థాలను ఇష్టానుసారంగా పడేస్తున్నారు. తుంగభద్రా నదిని కాలుష్యం నుంచి కాపాడేందుకు శివమొగ్గలోని జాతీయ స్వాభిమాన ఆందోళన సమితి, పర్యావరణ ట్రస్ట్ సంయుక్తంగా నిర్మల తుంగభద్ర అభియాన్ పేరుతో పాదయాత్ర చేపట్టింది. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేసినా ఫలితం మాత్రం కానరాలేదు.
సేవ్ తుంగభద్ర నినాదం కూడా అవసరం రాబోతుంది అనేది కూడా వాళ్ళ నుంచి వస్తున్న అభిప్రాయం. ఒక్క కర్నూలు నగరంలో కాదు, ఎక్కడైతే ఈ తుంగభద్ర నది కర్ణాటకలో పుట్టి కర్నూలు మీదుగా కర్నూలు శివారులో కృష్ణా నదిలో కలుస్తుంది. ఈ ప్రాంతం అంతా కూడా తుంగభద్ర నదిలో మురికినీటికి కాలుష్యానికి కారణమవుతున్న పరిస్థితి ఉంది. వాటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలా, సేవ్ తుంగభద్ర అను సేవ్ తుంగభద్ర అనే నిదానం నినాదం రావాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
మితిమీరుతున్న నగరీకరణ, పారిశ్రామిక కాలుష్యం నదుల పాలిట శాపంగా మారుతున్నాయి. దాని కారణంగా నదీ జలాల్లో నీటి నాణ్యత నాటినాటికి పడిపోతున్నాయి. దేశంలో ఏ నదిని చూసినా ఇదే విధంగా మారింది. పర్యావరణాన్ని పాడు చేసేలా వ్యవహరిస్తున్న కొన్ని పరిశ్రమలు జీవ వైవిధ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. మనిషి మనుగడనే ప్రశ్నార్థకం చేస్తున్నాయి.
తుంగభద్ర నీళ్ళు నీళ్ళు వలన వాన వచ్చి కాలువలు నీళ్ళంతా రొచ్చుకు వచ్చి ఒడుగు నీళ్ళు వల్ల అక్కడ వచ్చి కుళాయిలు సరిగ్గా నీళ్ళు కూడా సరిగ్గా రావడం లేదు. అందులో రోగాలు కూడా వస్తున్నాయి. పిల్లలకి జ్వరాలు వచ్చి హాస్పిటల్ చూపించుకున్నారు. క్యాన్లు ఒకటొకటి తెచ్చుకొని పెట్టుకుంటున్నాము. ఇరవై రూపాయలు అక్కడ. అవి ఎన్ని క్యాన్లు అనేది మేము తెచ్చుకోవాలన్నా కూడా మా కాడ ఉండాలి కదా.
అంటే ఒకప్పుడు ఈ నది అనేది ఇక్కడి నుంచి ఇది ఈ కర్నూలు నుంచి స్ట్రైట్గా అయి శ్రీశైలం దాకా కూడా వెళ్తుంది. మరి కొన్ని ఆ క్షేత్రాలలో కూడా మన దీని ప్రభావం ఉంటుంది. ఈ మురుగునీటి అనేది ఎంత తొందరగా శుద్ధ శుద్ధి చేస్తే ప్రజలకు బాగుంటుంది. ఇది రేపొద్దున ఏంటంటే ఈ పంట పొలాలలో కూడా పంటలు రాని పరిస్థితి అయిపోతుంది. ఈ మురుగునీరు వలన చాలా క్లిష్టమైన పరిస్థితి ఉంది.
పరిశ్రమల స్థాపన, వాటి అభివృద్ధిపై చూపెడుతున్న శ్రద్ధ కాలుష్య నియంత్రణపై చూపడం లేదన్న ఆరోపణలున్నాయి.
కర్నూలు నగరంతో పాటు రాయలసీమ జిల్లాలకు తుంగభద్ర నది నీళ్లు తాగడానికి, సాగుకు యూజ్ చేస్తారు. ఎందుకంటే ఈ తుంగభద్ర నది కృష్ణానదిలో వస్తుంది. అక్కడ నుంచి హంద్రీనీవా ద్వారా, అదేవిధంగా పోతిరెడ్డి ద్వారా చెన్నై నగరానికి, లేకపోతే మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు వదిలినటువంటి కుప్పాన్ని కూడా ఈ తుంగభద్ర నది జలాలే వెళ్తున్నాయి. అదేవిధంగా పులివెందులకు వెళ్తున్నాయి. కానీ అధికారులు నిమ్మకు నీరెత్తులు వ్యవహరిస్తున్నారు. ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. అనేక మంది ఇప్పటికే రోగాల బారిన పడే పరిస్థితి ఉంది.
లాభనష్టాలను బేరీజు వేసుకొని కఠిన చట్టాలు చేసి వాటిని అంతే కఠినంగా అమలు చేయాలి. ముందస్తు నివారణ చర్యలు పకడ్బందీగా అమలయ్యేలా చూడాలి. అప్పుడే భవిష్యత్ తరాలకు మేలు చేసిన వారమవుతాం. లేదంటే మంచినీటి కొరతను ఎదుర్కోక తప్పని దుస్థితొస్తుంది.
ఏది మనం మన నుంచి మంచి అనేది అసలు జరగట్లేదు అసలు. సో మనకి మనమే మనం ఇది కావాలా అసలు. ఆ తుంగభద్ర రివర్ చూస్తేనైతే నిజంగానే చాలా అంటే చాలా బాధ. డ్రైనేజ్ వాటర్ ఏంటి, ఆ వేస్టేజ్ ఏంటి, ఆ కవర్స్, ప్లాస్టిక్, మెడికల్ వేస్టేజ్ అన్నీ అది డంప్ చేసే ప్లేస్ అయిపోయింది అది.
ముందుగా తుంగభద్రా నదిలో మురుగునీటితో పాటు పారిశ్రామిక వ్యర్థాలు కలవకుండా చూడాలి. అందుకోసం సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎస్టీపీను ఏర్పాటు చేసి మురుగునీటిని శుద్ధి చేయాలి. ఆ తర్వాతే నదిలోకి వదిలేలా చర్యలు తీసుకోవాలి.
ఎస్టీపీల ద్వారా ట్రీట్ చేసి వదలడం ద్వారా ఈ కాలుష్యాన్ని నివారించవచ్చు. దానికి సంబంధించినంత వరకు ఫిఫ్టీ ఎంఎల్డీకి ఫిఫ్టీ ఎంఎల్డి సామర్థ్యంతో రకరకాల ప్లాన్స్ మనం వేయడం జరిగింది. Next thirty five thirty five point six M L D treatment కోసము మనకు ఇంకొక ఎస్టీపీ కన్స్ట్రక్షన్లో కోసము టెండర్ పిలవడం జరిగింది.
ఈ పనితో పాటు ఆధునిక వ్యవసాయంలో రసాయనాల వాడకాన్ని తగ్గించాలి. ప్లాస్టిక్ వాడకాన్ని నివారించాలి. నదీ పరిరక్షణకు స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు భాగస్వామ్యం పెంచాలి. అందుకోసం నిరంతరం పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేయాలి.
ఇది స్వయంగా చూసిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కావచ్చు, లేకుంటే ఇతర ట్రిబ్యునల్స్, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అధికారులు కావచ్చు, స్వయంగా ఇక్కడ పరిశీలించి ఇది తుంగభద్ర నది కలుషితమవుతుంది, దీనికి ప్రధాన కారణం మురికి నీరు, నగరంలో ఉన్న మురికి నీరు అంతా కూడా నదిలో కలవడే కారణం, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమే కారణం, మానవ తప్పిదంతోనే నది అంతా కూడా కలుషితం అవుతుంది అని చెప్పి వాళ్ళు స్వయంగా గుర్తించారు, నిర్ధారించారు.
నదుల్లో సహజంగా ఉండే బ్యాక్టీరియా సంహారక జీవులు నీటి శుద్ధికి దోహదపడతాయి. కాని అంతులేని వ్యర్థాల చేరికతో నదుల మనుగడే దెబ్బతింటోంది. భారీ ఎత్తున కలుస్తున్న రసాయనిక పారిశ్రామిక వ్యర్థాలు నదులను విచ్ఛిన్నం చేసేలా మారుస్తున్నాయి.
గ్రామాల నుంచి మండలాలు, మండలం నుంచి కార్పొరేషన్ వరకు అన్ని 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 చోట్ల ఈ కలుషితం అవుతుంది. ఈ కలుషితం కాకుండా ఉండాలి అంటే ప్రతి గ్రామంలో వాళ్ళ పెద్దలు, ఆ గ్రామ పెద్దలు, తర్వాత ఆ అధికారులు చొరవ తీసుకొని ఈ మురుగునీరు దీంట్లో ప్రవహించకుండా దాన్ని తగిన ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాం.
నదుల పరిరక్షణకు సమూల ప్రక్షాళన చేపట్టాలి. సేవ్ రివర్స్ ప్రణాళికను వెంటనే అమలు చేయాలి. నదుల కాలుష్య నివారణకు కఠిన చర్యలు అమలు చేస్తూనే వ్యర్థాలను నేరుగా నదుల్లో కలవనీయకుండా చూడాలి. అప్పుడు జీవనదులను కలుషితం కాకుండా కాపాడగలం.
కరువు సీమకు తుంగభద్రా నది కామధేనువు లాంటిది. సాగు తాగునీటికి నిజంగా కల్పతరువే. అలాంటి తుంగభద్రా నది కాలుష్యం బారిన పడకుండా ప్రతి ఒక్కరూ సహకరించాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV nine, Kurnool.